చూస్తే చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అటకెక్కింది. కుప్పం నియోజకవర్గంలోని వంద పడకల ఆసుపత్రిలో సమస్యలు తిష్టవేశాయి. వారం రోజులుగా బెడ్షీట్ కూడా సిబ్బంది వేయడం లేదని రోగులు వారి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటు వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందంటూ రోగులు వారి బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వైద్యులు నర్సులు సరిగ్గా అందుబాటులో ఉండటం లేదని, దీంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇచ్చిరే అన్నాక ఎవరు రాలేదు. నాలుగు గంటలకు తీస్తే వచ్చి వేయలేదు. అన్నాక ఇప్పుడు వచ్చి వేసిరి, ఎవరు రాలే. సిస్టర్లు వచ్చింది,
డాక్టర్లు రావట్లేదు,
రాలేదు.
మాత్రలు అంతా ఇచ్చినారా? భోజనం
భోజనం ఇచ్చిరి, బట్ట వేయలేదు, ఏమి పట్టించుకోలేదు. మనం పోయి చెప్తే సరే వస్తాం నడి అంటారు, అంతే. ఎవరు వచ్చేలే,
మీరు వచ్చినప్పుడు నుండి బెడ్షీట్లు లేవా?
ఎవరు బెస్ట్ ఏమీ లేదు.
ఏ ఊరు మీది?
ములకలపల్లి.
దినేశ్వరమ్మ మా చిన్నోనికి జ్వరం వచ్చా, చేతులు చేతులు కాళ్ళంతా ఊపుకొని ఉండే. దానికి తోడుకు వస్తుంది. మూడు దినాలు అయ్యా బట్టలు వేయలేదు, ఇంజక్షన్ వేసేది, డాక్టర్లు వచ్చేది, ఎవరు వచ్చి చూసేది. నర్సులు వస్తారు, ఇంజక్షన్లు వేస్తారు, పొడుస్తారు అంతే.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాపై పార్టీల అధినేతలు ప్రత్యేక దృష్టి సారించారు. నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను ఖరారు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. సర్వేల ఆధారంగా అంగ, ఆర్థిక, సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఈ జిల్లాలో అధికార పక్షం దాదాపు అభ్యర్థులను ఖరారు చేయడంతో ప్రతిపక్షాలు అభ్యర్థులను ఎంపిక విషయంలో వేగం పెంచాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా క్షేత్రస్థాయిలో పార్టీల బలాబలాలు, అభ్యర్థుల ప్రాభవాలు, ఓటర్ల అభిగతం పలు అంశాలు విశ్లేషించి అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో పడ్డారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా టీడీపీ జనసేన పార్టీల నుండి బరిలోకి దిగే అభ్యర్థులను ఒకసారి చూద్దాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో మూడు జిల్లాలుగా విభజించారు. ఒక్కో పార్లమెంట్ సెగ్మెంట్ ఒక్కో జిల్లాగా చేసుకుని కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాగా విభజించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పంతొమ్మిది నియోజకవర్గాల ప్రతిపక్ష పార్టీల అభ్యర్థుల పరిస్థితి చూస్తే కాకినాడ జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో మూడు నియోజకవర్గాల నుండి జనసేన, నాలుగు నియోజకవర్గాల నుండి టీడీపీ పోటీ చేసే అవకాశం ఉంది.
కాకినాడ నగరం అసెంబ్లీ స్థానం చూస్తే ఈ నియోజకవర్గంలో మత్స్యకారులు, కాపులు అధికంగా ఉంటారు. మత్స్యకార సామాజిక వర్గం నుండి మాజీ M L A Vanamadi Venkateswararao alias Kondababu T D P నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అయితే కొండాబాబుపై టీడీపీలోనే కొంత కాపు వర్గం వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది. అలా అని టీడీపీ తరపున కాపులకు ఇస్తే గెలిచే సామర్థ్యం ఉన్న నాయకుడు లేకపోవడంతో కొండాబాబుకే సీటు దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జిల్లాలో జనసేన బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కాకినాడ ఒకటి. ఈ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో జన సైనికులు బలంగా ఉన్నారు. అయినప్పటికీ నడిపించే సరైన నాయకుడైతే లేరనే చెప్పాలి. తోటా సుధీర్, ముత్తా శశిధర్ వీళ్ల పేర్లు వినిపించినప్పటికీ పోటీ పడేంత బలం వీళ్ళకి లేదని విశ్లేషకులు అంటున్నారు. ఈ స్థానాన్ని టీడీపీకి కేటాయిస్తుందా లేక జనసేన తీసుకుంటుందా అనేది మాత్రం వేచి చూడాల్సిందే మరి. జనసేన బలంగా అడుగుతున్న నియోజకవర్గాల్లో కాకినాడ రూరల్ ఒకటి. ఈ ప్రాంతం నుండి జనసేన అభ్యర్థిగా పంతం నానాజీకి సర్వేలన్నీ సానుకూలంగా ఉన్నాయి. కాపు సామాజిక వర్గానికి చెందినవారు కావటం, ప్రత్యర్థి కూడా అదే సమాజ వర్గానికి చెందినవారు కావటంతో నానాజీకి సానుకూల వాతావరణం కనిపిస్తోంది. ఈ నియోజకవర్గంలో బీసీ ఓట్లు ఎక్కువగా ఉండటంతో టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబులు మద్దతు పలికితేనే జనసేన అభ్యర్థి గెలవటానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. పిఠాపురం విషయానికొస్తే నియోజకవర్గం కాపు ప్రభావిత ప్రాంతంగా చెప్పవచ్చు. ఈ ప్రాంతం నుండి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారనే వార్త పెద్ద దుమారాన్నే లేపింది. అయితే ఈ నియోజకవర్గ జనసేనకు బలమైన క్యాడర్ ఉందనే సందేహమే లేదు. అయితే వారిని నడిపించే నాయకుడు మాత్రం లేరు. ఈ నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ బరిలో ఉన్నారు. వర్మకి కాపుల్లో కూడా మంచి మార్కులే ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గాన్ని జనసేన ఖచ్చితంగా అడిగే అవకాశం లేకపోలేదు. జనసేన ఇన్ఛార్జిగా తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గత కొద్ది కాలంగా జెండా పట్టుకొని తిరిగినప్పటికీ అంత ప్రభావం చూపించలేకపోయాడు. ఈ స్థానం జన సైనికుల మద్దతుతో టీడీపీకి వస్తే విజయం వైపు అడుగులు వేసే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రత్తిపాడు నియోజకవర్గం టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. ఈ నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల నుండి వరపుల రాజా క్షేత్రస్థాయిలో బలమైన క్యాడర్ ని తయారు చేశారు. అయితే రాజా ఆకస్మిక మరణంతో అతని భార్య వరపుల సత్యప్రభ వెలుగులోకి వచ్చారు. టీడీపీ నుండి వరపుల సత్యప్రభను బరిలోకి దింపేందుకు రంగం సిద్ధం చేశారు. రాజా చేసిన పనులు, ఆయన ఒక్కసారిగా మరణించడంతో వచ్చిన సానుభూతి, దానికి తోడు సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత టీడీపీ అభ్యర్థికి బలాన్ని చేకూర్చింది.
తుని నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉంది. యనమాల కుటుంబం వరుసగా నాలుగు పర్యాయాలు విజయం సాధించారు. వరుస విజయాలతో వ్యతిరేకతను సొంతం చేసుకున్న ఆ కుటుంబం రెండుసార్లు వరుసగా వాటాన్ని చవిచూశారు. ఈసారి టీడీపీ అభ్యర్థిగా యనమాల రామకృష్ణుడు కూతురు యనమాల దివ్యను కొత్తగా ఇన్ఛార్జి పదవి ఇచ్చి రంగంలోకి దింపారు. యనమాల కృష్ణుడి మీద ఉన్న కొంత వ్యతిరేకతను చెరిపేందుకు యనమాల దివ్యని బరిలోకి దింపి పోటీకి సిద్ధం చేశారు. జగ్గంపేట నియోజకవర్గం పరిస్థితి చూస్తే ఈ నియోజకవర్గంలో టీడీపీ బలమైన కార్యకర్తలను కలిగి ఉంది. దానికి తోడు జ్యోతుల నెహ్రూకి బలమైన క్యాడర్ ఉండటంతో ఈ సీటును టీడీపీ తరపున జ్యోతుల నెహ్రూకి దక్కే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం Y C P sitting M L A Jyothula Chantibabu ఎటు సైడ్ ఉంటాడా అనేది మాత్రం వేచి చూడాల్సిందే మరి. పెద్దాపురం నియోజకవర్గం నుండి గత రెండు పర్యాయాలుగా టీడీపీ తరపున విజయం సాధిస్తున్న నిమ్మకాయల చినరాజప్పకు ఈసారి సీటు దక్కే టీడీపీకి అవకాశం ఉంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగంగానే చినరాజప్పను గెలిపించాలని పెద్దాపురంలో చెప్పిన సందర్భాలు లేకపోలేదు. టీడీపీకి పెద్దాపురంలో క్షేత్రస్థాయి నుంచి క్యాడర్ ఉండటంతో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే ఈ జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. రాజమండ్రి నగరం, రాజమండ్రి రూరల్, రాజానగరం, అనపర్తితో పాటు కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం ఉన్నాయి. గత ఎన్నికల్లో అంతటా జగన్ వేవ్ ఉన్నప్పటికీ రాజమండ్రి నగరం నుండి టీడీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఈ నియోజకవర్గం నుండి సిట్టింగ్ టీడీపీ ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి భవానీ ఉన్నారు. ప్రస్తుతం అదే కుటుంబానికి టీడీపీ సీటు దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఆదిరెడ్డి భవానీకి గాని అతని భర్త ఆగిరెడ్డి వాసుకి గాని ఈ సీటు దక్కే అవకాశం ఉంది. గత కొద్ది కాలం క్రితం కొన్ని కారణాల దృష్ట్యా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావును, ఆదిరెడ్డి వాసులను అరెస్టు చేశారు. ఆ పరిస్థితిలో ఆ కుటుంబం కొంత సానుభూతిని సొంతం చేసుకుని బలంగా తయారైంది. నియోజకవర్గంలో జనసేన ప్రభావం అంతగా ఉండదు. క్షేత్రస్థాయిలో జన సైనికులు ఉన్నప్పటికీ నడిపించే సరైన నాయకుడు లేడు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన రెండు పార్టీలు బలంగా ఉన్నాయి. జగన్ వేవ్లో సైతం టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. జనసేన పార్టీకి ఇదే నియోజకవర్గం నుండి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో జనసేన క్షేత్రస్థాయిలో బలంగా ఉండటంతో ఈ స్థానం నుండి జనసేన పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. పొత్తులో భాగంగా జనసేన మొదటిలోనే కొన్ని స్థానాలు ఖచ్చితంగా మాకు కేటాయించాలని కోరినట్లు సమాచారం. అందులో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఒకటి. రాజమండ్రి రూరల్ నుండి ఖచ్చితంగా కందుల దుర్గేష్ కు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. రాజనగరం నియోజకవర్గ జనసేన పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్తో పాటు నడిపించే నాయకుడు కూడా ఉండటంతో బలమైన నియోజకవర్గంగా మారింది. జనసేన పార్టీ నుండి బత్తుల బలరామకృష్ణ గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ క్యాడర్ను బలోపేతం చేస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో అధిక సంఖ్యలో కాపులతో పాటు తర్వాత ప్రభావితం చేసే స్థాయిలో కమ్మ సామాజిక వర్గం కూడా ఉండటంతో టీడీపీకి కూడా పట్టున్న నియోజకవర్గంగా చెప్పవచ్చు. ఇటీవల కాలంలో టీడీపీ ఇన్ఛార్జిగా బొడ్డు వెంకటరమణ చౌదరికి ఇవ్వటంతో కొంత ఉత్సాహం ఈ నియోజకవర్గం టీడీపీ కేడర్కు సొంతమైంది. ఇది నియోజకవర్గం నుండి జనసేనకు కానీ టీడీపీకి కానీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అనపర్తి నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల నుంచి టీడీపీకి బలమైన క్యాడర్ క్షేత్రస్థాయిలో ఉంది. ఈ నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టీడీపీ అభ్యర్థిగా సీటు దక్కే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గంలో జనసేన ప్రభావం అంతగా కనిపించదు. అంబేద్కర్ కోనసీమ జిల్లా విషయానికి వస్తే ఈ జిల్లాలో టీడీపీతో పాటు జనసేనకు బలమైన క్యాడర్తో పాటు బలమైన నాయకులు ఉన్నారు. రెండు పార్టీల అధినేతలకు ఈ జిల్లా నుండి సీట్ల పంపకం అత్యంత కీలకంగా మారనుంది. ఈ జిల్లాలలో అమలాపురం, పీగన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట, రామచంద్రపురం, ముమ్మిడివరం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అమలాపురం నియోజకవర్గం పరిస్థితి చూస్తే అమలాపురం నియోజకవర్గంలో రెండు పార్టీలకు భిన్న పరిస్థితులున్నాయి. టీడీపీ నుండి ఐత బత్తులు ఆనందరావు, పడమట శ్యాము ఇద్దరు అభ్యర్థులు సీటు దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. జనసేన పార్టీ నుండి శెట్టి బత్తుల రాజాబాబుతో పాటు గత ఎన్నికల్లో జనసేన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన డిఎంఆర్ శేఖర్ పోటీ పడుతున్నారు. ఇటు టీడీపీ అటు జనసేన ఎవరికి చీటీ ఇచ్చినా ఈ నలుగురిలో ఒక్కరికి దక్కే అవకాశం కనిపిస్తోంది. మిగిలిన ముగ్గురు అభ్యర్థులు సపోర్ట్ చేస్తేనే అమలాపురం నియోజకవర్గంలో టీడీపీ కానీ జనసేన కానీ విజయం అందించే అవకాశం కనిపిస్తోంది. ఈ నియోజకవర్గంలో అధినేతలు ఏ అభ్యర్థి వైపు చూస్తారో, ఎవరికి పట్టం కడతారో వేచి చూడాల్సిందే మరి.
ఈ గన్నవరం నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థులలో ఆశావాహుల సంఖ్య భారీగానే ఉంది. అందులో మందపాటి కిరణ్, బోండాడ నాగమణి, మేక ఆనంద్ సాగర్ గత కొన్ని సంవత్సరాల నుంచి టీడీపీ జెండా పట్టుకొని పార్టీ కార్యక్రమాల్లో బలంగా తిరుగుతున్నారు. ఈ నియోజకవర్గంలో టీడీపీకి బలమైన కేడర్ ఉన్నప్పటికీ వారిని నడిపించి ప్రభావితం చేయగల నాయకుడు అంతగా లేరనే చెప్పాలి. అయితే పక్క నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కూడా టీడీపీ సీటు దక్కే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ అంతగా ప్రభావం చూపే అవకాశం లేదు. రాష్ట్రంలోని గత ఎన్నికల్లో జనసేన గెలుచుకున్న నియోజకవర్గం రాజోలు. జనసేన పార్టీ ఈ నియోజకవర్గం విషయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జనసేన నుండి గెలిచిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ వైసీపీలోకి చేరటంతో ఇదే స్థానం నుండి తిరిగి మరలా జనసేన జెండా ఎగరవేసేందుకు పార్టీ సిద్ధమైంది. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ ఎక్కడా చెక్కు చెదరలేదు. జనసేన పార్టీ తరపున ఇటీవల కాలంలో పార్టీలో చేరిన బంతు రాజేశ్వరరావుతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ దేవవరప్రసాద్ పార్టీ కార్యక్రమాల్లో బలంగా తిరుగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటనలో జనవాణి కమిటీలో కూడా దేవవరప్రసాద్ పాత్ర పోషిస్తున్నారు. వీరిరువులో ఒక్కొరికి జనసేన తరపున అవకాశం దక్కుతుంది. ఈ ప్రాంతం నుంచి ఖచ్చితంగా జనసేన పోటీ చేసి విజయం సాధించే అవకాశం ఉంది. కొత్తపేట నియోజకవర్గ విషయానికి వస్తే ఈ ప్రాంతంలో రెండు పార్టీలు బలంగా ఉన్నాయి. టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందం ఉండగా అతని తమ్ముడు జనసేన పార్టీ నుండి బండారు శ్రీనివాసు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఇద్దరు కలిసి ఒకే పార్టీ తరపున పనిచేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈసారి మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానంద్కి టీడీపీ సీటు దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అయితే జనసేన అభ్యర్థి బండారు శ్రీనివాస్ పూర్తిగా సపోర్ట్ చేస్తేనే గెలిచే అవకాశం లేకపోలేదు. అందువల్ల ఇద్దరు కలిసి బరిలోకి దిగితేనే విజయం తథ్యమని విశ్లేషకులు చెబుతున్నారు. మండపేట విషయానికొస్తే ఈ ప్రాంతం నుండి రెండు పర్యాయాలు టీడీపీ వేగుళ్ల జోగేశ్వరరావు విజయకేతనం ఎగరవేస్తున్నారు. మూడోసారి కూడా టీడీపీ జెండా ఎగరవేయాలని క్షేత్రస్థాయిలో కార్యకర్తలను బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అయితే ఈ నియోజకవర్గం కమ్మ సామాజిక నియోజకవర్గంగా కూడా చెప్పవచ్చు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు తక్కువగా ఉన్నప్పటికీ వారి ప్రభావం మాత్రం ఎక్కువగా ఉంది అనటంలో అతిశయోక్తి కాదు. అయితే జనసేన పార్టీ నుండి అదే కుటుంబానికి చెందిన వేగుళ్ల లీలాకృష్ణ పార్టీ కార్యక్రమాల్లోనూ సమస్యలపై పోరాటం చేస్తూ పార్టీని క్షేత్రస్థాయిలో బలంగా తీసుకుని వెళ్తున్నారు. టీడీపీ జనసేన పార్టీలు వెగుళ్ల జోగేశ్వరరావుకు అవకాశం ఇస్తుందా లేక ఆ అవకాశం లీలాకృష్ణకు దక్కుతుందా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. మరి ఈ ఇద్దరు నాయకులు ఈ ప్రాంతంలో కలిసి బరిలోకి దిగితే ఖచ్చితంగా విజయం తథ్యమని విశ్లేషకులు చెబుతున్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేనకు సరైన ఇన్ఛార్జీలు లేక క్యాడర్ ఉన్నప్పటికీ పార్టీలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. టీడీపీ నుండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రెడ్డి సుబ్రహ్మణ్యం ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో అంతగా ప్రభావితం చేయలేకపోయారు. జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో జన సైనికులను కలుపుకొని వెళ్లటంలో విఫలమయ్యారని వాదనలు వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో జనసేన పార్టీ నుండి మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు కుటుంబం నుండి చిక్కాల దొరబాబు జనసేన పార్టీలో చేరి పార్టీ కార్యక్రమాలను నియోజకవర్గ సమస్యలపై తిరుగుతున్నారు. ఈ నియోజకవర్గం నుండి టీడీపీకి సరైన నాయకుడు లేకపోవడంతో ఖచ్చితంగా జనసేన నుండి అభ్యర్థిని ఎంపిక చేసే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా కాపు ప్రభావిత నియోజకవర్గం కావటంతో జనసేన పార్టీకి సీటు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అందులో భాగంగా ఆర్థిక, సామాజిక బలాలు పుష్కలంగా ఉన్న అభ్యర్థిని ఎంపిక చేసి బరిలోకి దింపేందుకు పూర్తిగా సర్వేలు నిర్వహిస్తున్నారు. ముమ్మిడివరం నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి దాట్ల బుచ్చిరాజును బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గతంలో ఈ స్థానం బుచ్చిరాజుకు ఇస్తానని తాళ్లరేవు బహిరంగ సభలో ప్రకటించారు. అయితే ఇదే నియోజకవర్గంలో జనసేన బీసీ సామాజిక వర్గానికి చెందిన పీఏసీ సభ్యులు పితాని బాలకృష్ణ బలమైన నేతగానే ఉన్నారు. దాదాపు ఈ నియోజకవర్గాన్ని టీడీపీకే కేటాయించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన రంపచోడవరం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా వంతల రాజేశ్వరి మాజీ ఎమ్మెల్యే పార్టీ కార్యక్రమాల్లో గట్టిగానే తిరుగుతున్నారు. ఈ ప్రాంతంలో జనసేన పార్టీ అంతగా ప్రభావితం చేయదు కావున టీడీపీ అభ్యర్థి వంతల రాజేశ్వరి గాని లేక కొత్త వారికి గాని దక్కే అవకాశం కనిపిస్తోంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రెండు పార్టీలు ఏ ప్రాంతంలో ఏ అభ్యర్థి బలంగా ఉన్నారు, ఏ ప్రాంతంలో ఏ పార్టీ బలంగా ఉందో పూర్తి స్థాయిలో సర్వేలు నిర్వహించి అభ్యర్థుల నిర్ణయాన్ని అధినేతలు తీసుకున్నారు. ఈ అభ్యర్థులలో ఎవరికి అవకాశం దక్కుతుందో, ఎన్నికల బరిలో ఎవరు ఉండబోతున్నారు అనేది వేచి చూడాల్సిందే మరి.